Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. ఇందులో భాగంగా మనకు గతంలో విడుదల చేసినటువంటి రైతు బంధు డబ్బులు జమ కాని వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రైతు బంధు డబ్బులతో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా 15 ఆగస్టు లోపు రైతులకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు కూడా రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీతో పాటు మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి కూడా మనకు 17 విడత 2,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అలాగే గతంలో ఏదైనా మీకు విడతల డబ్బులు రాకుండా ఉన్నా ఆ డబ్బులను కూడా జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ పథకాల డబ్బులు ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా బ్యాంకు ఖాతాకు మనకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అంతేకాకుండా ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ మనకు ఈ పథకాల డబ్బులన్నీ కూడా జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ప్రస్తుతానికైతే తెలంగాణలో రైతు బంధు మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. కాబట్టి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.